హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ మీకు పరిచయం చేస్తాను. ఇక్కడ బొంబాయి రావుతో ఉన్న ఉప్మా ఉంది. ఉప్మా అంటే నాకు చాలా చాలా ఇష్టం. నెక్స్ట్ క్యారెట్ని చిన్న చిన్న పీసెస్ కింద చేసి చిన్న చిన్న పీసెస్ ఉన్నాయి. నెక్స్ట్ బ్రౌన్ కలర్లో ఉన్నది వెల్లుల్లి కారం. ఈ వెల్లుల్లి కారం కనుక బొంబాయి రవ్వ ఉప్మాతో కలిపి తింటుంటే ఆ బొంబాయి రవ్వ ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి మీరు కూడా అలా ట్రై చేయండి. నెక్స్ట్ నేరేడు పళ్ళు ఉన్నాయి. ఈ సీజన్లో ఫ్రీక్వెంట్గా దొరుకుతాయి కనుక మేము మా బ్రేక్ఫాస్ట్లో యాడ్ చేసుకుంటాము. నెక్స్ట్ మీరు అబ్జర్వ్ చేశారో లేదో కానీ మన ఇండియన్ సౌత్ ఇండియన్స్ కానీ లేకపోతే మన ఆంధ్ర పీపుల్ కానీ బ్రేక్ఫాస్ట్ని హై కార్బోలో తీసుకుంటారు. లైక్ దోశలు, పులిహోర, ఇడ్లీ. మనం ఇలా హై కార్బోలో తీసుకోకుండా కాస్త కార్బోని తగ్గించుకొని దాని ప్లేస్లో మనం ఫ్రూట్స్ కనుక యాడ్ చేసుకుంటే మనకి చాలా వైటమిన్స్ వస్తాయి. ఇలాగే క్యారెట్ కానీ బీట్రూట్ కానీ చిన్న పీసెస్ చేసుకొని పచ్చిగా తింటే మన ఐకి చాలా మంచిది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇలా కాంబినేషన్ బ్రేక్ఫాస్ట్ వల్ల ఆ డే అంతా మనం చాలా యాక్టివ్గా ఉంటాము. మీరు ట్రై చేయండి. మరి ఈరోజు ఈ డే మీరు చేసుకున్న బ్రేక్ఫాస్ట్ ఏంటో నాకు తెలియపరచండి. మా బ్రేక్ఫాస్ట్ అయితే ఇది. మరి ఇలా కాంబినేషను మరి మీకు నచ్చితే నన్ను షేర్ చేయండి. మీదేంటో కూడా నాకు చెప్పండి.